మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యం మొత్తం కూనీ చేశారు. ఈరోజు ప్రతి దానిలోని కూడా అవినీతి పాలన ముఖ్యంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు కూటమి నాయకులు అని చెప్పి పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ పదే పదే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చూస్తారు అసలు?
అంటే ఏ విధంగా కూనీ చేశారని నేను అడుగుతున్నాను. అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు వేసి కూనీ చేశారా, లేకపోతే ప్రతి ఒక్కరికి నేనున్నానని చెప్పి భరోసా ఇవ్వడంలో కూనీ చేశారా, లేదు అంటే ఈ ఏదైతే మనం అరకు ప్రదేశాల్లో ఎవరు కూడా ఇప్పటికొచ్చి ఏ రాజకీయ నాయకుడు కూడా అక్కడికి వెళ్ళింది లేదు. అలాంటి చోటకెళ్ళి అక్కడికి వెళ్ళిన సమయంలో తన బిడ్డకి అక్కడ హాని జరిగిందని తెలిసినా కూడా ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేయకుండా అక్కడున్న ప్రజలకి నేను మాట ఇచ్చాను అని వెళ్ళడంలో కూనీ చేశారా? లేదు, అక్కడున్న ప్రజలందరూ కూడా ఇప్పటికొచ్చి ఏ నాయకుడైనా వచ్చి కాళ్ళు చూసింది లేదు. ఈయన కూడా నడిచిన ఏదైతే ముందు రోజు నడిచారో వాళ్ళందరినీ ఆయన ఎంత దీర్ఘంగా మనుషుల్ని అబ్జర్వ్ చేస్తారనే దానికి మనకు ఆ ఒక్క నిదర్శనం చాలు. ఎందుకంటే ఆ రోజు వాళ్ళందరూ కూడా చెప్పులు లేకుండా నడిచారన్న విషయం తెలుసుకుని వెంటనే వారి సిబ్బందికి తెలియజేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ పాదరక్షలు ఇవ్వాలని చెప్పి వాళ్ళందరికీ సూచించడంలో కూని చేశారు. అంటే ఏ విధంగా కూని చేశారు? ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బయటికి వెళ్ళిన వ్యక్తులు ఇంటికి వచ్చే వరకు కూడా భయం. ఎందుకంటే ఏ గోతుల్లో పడి ఎవరికి ఎలాంటి మాట వినవలసి వస్తుందో, ఎలాంటి హాని జరుగుద్దో, స్కూల్కి వెళ్ళిన పిల్లలు ఎక్కడ గోతుల్లో గొంతుల్లో పడిపోతారని ప్రతి ఒక్కరు కూడా భయంతో ఉండేవారు. ఈరోజు ఒక అరగంట గంట పట్టే సమయాన్ని మనం 10-పావు గంటలో మనం ఇంటికి చేరుకుంటున్నారు. ఎందుకంటే రోడ్లు మీరు చూడండి, ప్రతి ఒక్క రోడ్డు కూడా ఇక్కడ అక్కడ అని లేదు, ప్రతి చోట కూడా అభివృద్ధి అనేది చాలా బాగా చేస్తున్నారు. ఇవన్నీ చూసి ఓర్వలేక మీరు ఏదో ఒకటి మాట్లాడాలి కనుక మీడియా ముందుకు వచ్చి ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం కాదు. ఎందుకంటే ఏది మీరు కరెక్ట్గా ఇది కూనీ చేశారని మీరు చెప్పగలరా? ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చింది మొదలు అటు పోటీ చేసిన నియోజకవర్గాన్ని కూడా చాలా అభివృద్ధి పదంలో అయితే నడిపిస్తున్నారు. ఆ నియోజకవర్గ నేను ఓటర్గా, అదేవిధంగా ఆ నియోజకవర్గ నాయకురాలుగా నేను చాలా గర్వపడుతున్నాను. ఎందుకంటే ఆయన పిఠాపురం నియోజకవర్గంలో ఎన్నో హామీలు ఇచ్చారు. 9 నెలల కాలంలోనే ప్రతి ఒక్కటి కూడా పూర్తి చేసుకుంటున్నారు. 2 రోజుల క్రితం కూడా చాలా కార్యక్రమాలకైతే శంకుస్థాపన చేశారు. 100 పడకల హాస్పిటల్ చేశారు. అలాగే అక్కడ పశువులకి ఇబ్బంది లేకుండా పశువులకి అక్కడ అభివృద్ధి పదంలో ఒక విధమైన పశువులందరికీ కూడా నీళ్ళ తొట్లు ఏర్పాటు చేశారు. అదే అక్కడ చాలామంది స్కూల్లో డెవలప్ చేశారు. ఇంకా బ్రిడ్జి ఇలా చెప్పుకుంటా పోతే ఈ 10 నెలల కాలంలో వీళ్ళ 5 సంవత్సరాల్లో పొడలేంది వీళ్ళ 10 నెలల్లో మొత్తం చేసి చూపించడంలో వీళ్ళకి కూనీ చేసినట్టు అనిపిస్తుంది అనమాట.
అంటే ముఖ్యంగా perni nani గారు కూడా కామెంట్ చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, అధికారంలో లేనప్పుడు కారు టాప్ మీద కూర్చొని తిరిగాడు, అధికారంలోకి వచ్చిన తర్వాత హెలికాప్టర్లో తిరుగుతూ ఉన్నాడు అని చెప్పేసి మాజీ మంత్రి perni nani మాట్లాడుతూ ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఏంటంటే
అలాంటి perni nani మాటలు కూడా మేము ఎందుకంటే తీసుకోం. ఎందుకంటే మొన్నటి వరకు కూడా నేనున్నానని పిచ్చి ప్రలాపన అయితే పేలేరు. ఇప్పుడు కూడా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర మేము ఇంకా బ్రతికే ఉన్నామని చెప్పుకోవడానికి చెప్పే మాటలు తప్ప ఆయన ప్రతిరోజు కూడా ప్రజల్లోనే ఉన్నారు. ఎక్కడ లోపల పరదాల్లో దాక్కున్నారనేది మీరు నానిగారు ఒకసారి కళ్ళు తెరిచి చూడండి. ఎందుకంటే ఏదో స్క్రిప్ట్ రాశారు కదా మేము చెప్పేయాలి కదా అన్నట్టు కాదు. ఈయన ఎందుకంటే ప్రజల్లోనే మమేకమై తిరుగుతున్నారు. ప్రతి అభివృద్ధి కార్యక్రమాల్లో ఈయన శంకుస్థాపనలే కాదు, ప్రజల్లోనే అది నడుచుకుంటున్నారు అన్నదానికి మొన్న 3 రోజుల క్రితం వెళ్ళింది మీరు గమనించాలి. ఎందుకంటే ఈ రోజు వరకు కూడా ఏ రాజకీయ నాయకుడు అలాంటి ప్రదేశాల్లోకి వెళ్ళి, అరకు ప్రదేశాల్లోకి వెళ్ళి తిరిగింది లేదు. మీరు ఎవరినైనా చూపిస్తారా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా వెళ్ళారా? ఎవరినైనా ప్రజలను ఎప్పుడైనా కలిసారా ఆయన? ఈయన ప్రతిరోజు కూడా ప్రజా సంక్షేమం కోసమే పనిచేస్తున్నారు. 5 సంవత్సరాల్లో మీరు కనీ విని ఎరిగిన అభివృద్ధి అయితే కళ్యాణ్ గారు అలాగే సీఎం గారు వాళ్ళ ఇద్దరు హయాంలో చాలా మంచి అభివృద్ధి జరుగుతుందని ప్రజలందరూ నమ్ముతున్నారు. అదేవిధంగా అదే పార్టీలో పనిచేస్తున్నందుకు మాలాంటి నాయకులందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి నాయకుడు దగ్గర మేము పనిచేస్తున్నాం అంటే ఎప్పుడు కూడా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాం.
అంటే ఊరు పేరు లేని కంపెనీకి ఈరోజు 99 పైసలకే భూములు కట్టబెడతా ఉన్నారు, బినామీల పేరుతో భూదందా చేస్తూ ఉన్నారు కూటమి నాయకులు అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
అంటే వీళ్ళు ఏదో ఒకటి చెప్పాలి కానీ చెప్తున్నారు. ఎందుకంటే రిషికొండనే, మన వైజాగ్ రిషికొండనే బోడిగుండు కొట్టించేశారు కదా వీళ్ళు, మొత్తం వీళ్ళకిలాగే అందరూ చేస్తున్నారేమోనని. ఎందుకంటే చీకట్లో రాయి వేస్తున్నారు. మీరు ఏమన్నా ఉంటే మీడియా ముందుకు వచ్చి మీరు నిరూపించండి. మీరు సవాల్ చేస్తున్నాం ఎక్కడైనా మీకు. ఎందుకంటే కళ్యాణ్ గారు పదే పదే మీడియా ముందు చెప్తున్నారు, జన సైనికుడైనా మా నాయకుడైనా సరే నేను ఉపేక్షించేది లేదు అని చెప్తున్నాడు. అలాంటప్పుడు ఇలాంటి చేస్తారంటే మీరు అంటే ప్రజల్ని ఏమార్చనాకు చేసే కామెంట్స్ తప్పితే ఇందులో నిజానిజాలు లేవు. ఎందుకంటే ప్రజలందరూ గమనిస్తున్నారు, ఇలాంటి నాయకుడు మనకి మా చోటకి రాలేదు ఎప్పుడు ఇలాంటి నాయకుడు అని చెప్పేసి ఏదైతే మన అరకులో మనం అందరం విన్నాం, ఇలాంటి అభూత కల్పనలతో ఏదో తగ్గించేద్దామని చూస్తున్నారు. మీరు ఎంత తొక్కితే అంత పైకి లెగుస్తాడు పవన్ కళ్యాణ్. ఎందుకంటే మీరు చూస్తూ ఉండండి, 5 సంవత్సరాల్లో మీరు ఏ ఏ స్థాయికి అయితే కళ్యాణ్ గారు వెళ్తారనేది మేము మాటల్లో చెప్పక్కర్లేదు. మీరు అదే విధంగా కళ్ళు విప్పి చూస్తూ ఉండాలని చెప్పి నేను తెలియజేసుకున్నాను.